Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్ కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం వీర స్తంభనకి, అదేవిధంగా వీర ఎక్కువ ఎక్కువసేపు రతిలో పాల్గొనడానికి, అంటే త్వరగా వీర్యం పడిపోకుండా ఎక్కువసేపు ఉండడానికి, వీర్యం గట్టిగా ఉండడానికి, రెండింటికి కూడా కలిపి ఒకే అద్భుతమైన చిట్కా. ఈ చిట్కాని ఇంతకుముందు కూడా చెప్పాను, బట్ ఆ చిట్కా వాడిన చాలా మంది కూడా మంచి ఫలితాన్ని వచ్చింది అని చెప్పడం వల్ల ఆ చిట్కాని మళ్ళీ ఒకసారి మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ చిట్కాను వాడిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా చక్కటి ఫలితం అందింది. అందులో ఒకటి వీర స్తంభన ఎక్కువసేపు ఉండడం, ఎక్కువసేపు అంగం గట్టిపడడం, ఈ రెండు సమస్యలు కూడా వాళ్ళకు చాలా వరకు క్యూర్ అయ్యాయని చెప్పారు. ఈ అంటే కామెంట్స్ ద్వారా చెప్పారు, ప్లస్ నాకు ఫోన్ చేసి కూడా వాట్సాప్ లో కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ చిట్కాని మరీ ఒకసారి నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీనికి చేసిందల్లా చాలా సింపుల్, వాళ్ళు కేవలము చింతగింజల పొడిని వాడారు అంతే. చింతగింజల పొడి ఒక అర చెంచాడు చింతగింజల పొడిని ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి పాలలో, అదేవిధంగా రాత్రి పూట కూడా తాగి, అంటే అన్నం తిన్న తర్వాత గోరువెచ్చటి పాలలో ఒక అర చెంచాడు చింతగింజల పొడిని రెండు రోజులు, అంటే రెండు పూటల ఒక ముప్పై నుంచి అరవై రోజుల పాటు వాళ్ళు కొనసాగించారు. దీనివల్ల వాళ్ళకి చక్కటి ఫలితం అందడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. చింతగింజల చూర్ణం గురించి ఇంత ముందు కూడా నేను చెప్పాను. ఈ sheegraskalanam సమస్యను తగ్గిస్తుంది, అంగ సంబంధం పెంచుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది వాడి అంటే మా దగ్గర నుంచి తెప్పి చాలా మంది కూడా అంటే మాకు ఆర్డర్ చేసి ఈ చింతగింజల చూర్ణాన్ని కూడా తెప్పించుకున్నారు. మీకు ఒకవేళ ఈ చింతగింజల చూర్ణం దొరకనట్లయితే దీన్ని ఆర్డర్ చేసి మా దగ్గర నుంచి కూడా మీరు పొందవచ్చు. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది అండ్ ప్యూర్ గా ఉంటుంది, ఎలాంటి కల్తీ కూడా ఉండదు. మా దగ్గర ఏదైనా సరే మా దగ్గర ఎన్నో రకాలైనటువంటి చూర్ణాలు అందుబాటులో ఉంటాయి. ఏది కూడా కల్తీ అనేది మేము అసలుగా ఉపయోగించము. ఈ చింతగింజల చూర్ణం మీకు కావాలంటే కూడా మా వద్ద నుంచి పొందవచ్చు. ఈ చూర్ణాన్ని ఉదయం పూట ఒక అర చెంచాడు, అదేవిధంగా రాత్రి కూడా అర చెంచాడు గోరువెచ్చటి పాలు కనుక తాగి, దీనికి ఫుడ్ గా కూడా వాళ్ళు చెప్పారు, ఏమేమి తీసుకున్నారో చెప్పారు. కంప్లీట్ గా వాళ్ళు వచ్చి నాన్ వెజ్ మానేశారు అండ్ డ్రింకింగ్, స్మోకింగ్ అయితే మానే ముందే చెప్తూ ఉంటాం. పులుపు పదార్థాలు తక్కువ చేయడం జరిగింది. వాళ్ళు పులుపును చాలా వరకు అవాయిడ్ చేయడం జరిగింది. వేడి తత్వాన్ని కలిగించినటువంటి చికెన్, చేపలు, ఆమ్లెట్లు వీటిని కూడా వాళ్ళు అవాయిడ్ చేయడం జరిగింది అని చెప్పారు. అంటే నేను వాళ్ళకి సజెషన్ ఇచ్చాను, ఇలాంటి మానవేసుకొని వాడాలి అని చెప్పడం వల్ల వాళ్ళు కూడా వాడారు. దీనివల్ల వాళ్ళు కూడా మంచి ఫలితాన్ని పొందడం జరిగింది. ఈ చింతగింజల చూడడం వాళ్ళకి చక్కటి ఫలితాలు అందించింది అని కూడా వాళ్ళు మాకు చెప్పడం అనేది జరిగింది. సో మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలని మీరు స్టార్టింగ్ స్టేజ్ లో కనుక మీ సమస్యలు ఉన్నట్లయితే ఈ చిన్న చిన్న చిట్కాలని వాడండి. ఈ చింతగింజల చూర్ణం మాత్రం చాలా అద్భుతమైన ఫలితాన్ని మాత్రం ఇవ్వడం జరిగింది. మీకు కూడా ఈ చింతగింజల చూర్ణం కావాలంటే కూడా మేము పంపిస్తాము. లేదా మీకు అక్కడ ఎక్కడైనా అందుబాటులో ఉన్నా, మీరు సొంతగా తయారు చేసుకున్నా, లేదా ఏ ఆయుర్వేదిక్ షాప్ నుంచి అయినా మీరు తెచ్చుకోవచ్చు. ఎలాంటి సమస్యలు అయితే ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది మంచి డైజెషన్ కూడా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది కూడా. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో చిట్కాలు, అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే మాత్రమే చెప్పాను మీకు ఇంత ముందు, చిట్కాలు అంటే స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రం అద్భుతంగా పనిచేస్తాయి. సమస్య తీవ్రత దాల్చిన తర్వాత మాత్రం చిట్కాలతో టైం వేస్ట్ చేసుకోవద్దు. ఖచ్చితంగా అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ అనేవి మీరు వాడుకోవాలి తప్పకుండా. మీకు ఇలాంటి మెడిసిన్స్ కావాలనుకున్నా, లేదంటే ఇలాంటి చిట్కాలకు కావాల్సినటువంటి ఈ చింతగింజల చూర్ణం కావాలనుకున్నా పైన స్క్రోల్ నెంబర్స్ కి మాకు ఫోన్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ చేసి లేదా ఒకవేళ ఫోన్ కలవనట్లయితే కనుక వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేయవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మేము పంపించే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.